రాజమహేంద్రవరం దేవీ చౌక్లో శ్రీ బాల త్రిపుర సుందరీదేవి కనకదుర్గమ్మ 92వ శరన్నవరాత్రి మహోత్సవాలలో శ్రీ దేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారి ఆలయం మండపం దర్శనానికి వస్తున్న భక్తులతో కిటకిటలాడుతోంది.
గోదావరి తీరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న దేవీ చౌక్ దసరా ఉత్సవాల్లో పండగ వాతావరణం నెలకొంది. 9వ రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారు శ్రీ దుర్గాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఒకవైపు అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు, మరోవైపు ఆలయ మండపంలో జరుగుతున్న కుంకుమ పూజలకు భక్తులు పోటెత్తుతున్నారు. దేవీ చౌక్ లో ఆధ్యాత్మిక వాతావరణంలో దసరా సంబరాలు శ్రీదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంబరాన్ని తాకేలా జరుగుతున్నాయి. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. మిరుమిట్లు గొలుపుతున్న విద్యుత్ దీపకాంతల సెట్టింగ్లు చూసేందుకు భక్తులు తరలివస్తుండటంతో కోలాహలంగా దసరా వేడుకలు జరుగుతున్నాయి. ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు, కమిటీ సభ్యులు ఎప్పటికప్పుడు ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తున్నారు.
లోకానాం మాతృదేవ అందరూ సోమాధవాయ రామకృష్ణ నమః. వామనా శ్రీధరాయ నమః. మంగళ
లోకాభిరామం శ్రీరామం భూయో
అమ్మవారికి 5 సార్లు లక్షలు పూజ
లక్ష్మీనారాయణాభ్యో నమః, మహాజనేభ్యో నమః.
అందరూ కూడా ముక్కు పట్టుకోండి. అందరూ ఒకసారి ఓం
ఓం భూః ఓం శుభ ఓం మహ ఓం జన
ఓం ఓం జన ఓం సభా
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రులు మహోత్సవములు రాజమహేంద్రవరం దేవి చౌక్ బాలాత్రిపురసుందరి దేవి యొక్క శరన్నవరాత్రి మహోత్సవంలో ఈరోజు అమ్మవారు దుర్గాష్టమి మహాపర్వదినం దుర్గాదేవి అలంకరణతోటి పూజలు అందుకుంటున్నారు. దుర్గే దుర్గతి నాశిని. ఈ యొక్క దుర్గాదేవిని పూజించే వారికి దుర్గతులు నాశనమయ్యి సంతోషం కలుగుతాయి. దుర్గే శృత అర్థభీతి మధ్యేజంతో సత్యేతర మతిమతి శుభాం దదాతి. దారిద్ర్య దుఃఖ పరిహారిణి ప్రాప్తదన్న దారిద్ర్యము, దుఃఖము, భయము, ఆందోళన అన్నీ అమ్మవారు పారదోలి సుఖమైన జీవితము, ప్రశాంత వాతావరణం, సంపూర్ణ ఆరోగ్యము కలగజేస్తారు. ఈరోజు ఈ యొక్క శరన్నవరాత్రులు విశిష్టమైన రోజు. దుర్గాష్టమి అంటే అమ్మవారు మహిషాసురునితోటి యుద్ధంలో ఈరోజు తీవ్రంగా అమ్మవారు యుద్ధం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు మనం పూజించుకున్న వారికి శత్రునాశము అన్ని దూరమవుతాయి. కాబట్టి అందరూ కూడా ఉదయం నుంచి కూడా అమ్మవారిని సేవించుకుంటూ కుంకుమార్చన చేసుకుంటున్నారు. ఈ శరన్నవరాత్రులు ఎవరైతే మనం పూజించుకుంటామో సంవత్సరం వరకు కూడా మన తోడు ఉంటారు అమ్మవారు.
కలవు స్మరణాన్ని ముక్తి. ఈ యొక్క కలియుగంలో నామస్మరణ వల్ల ముక్తి లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా సర్వకాల సర్వాత్మను కూడా ఆ భగవన్నామం స్మరించుకుంటూ దుమ్ దుర్గాయ నమః, దుమ్ దుర్గాయ నమః అనుకుంటూ అమ్మవారిని స్మరించుకుంటూ కీర్తిస్తే సుఖ సంతోషాలతో ఆరోగ్య భోగభాగాలతో వర్ధిల్లుతారు. శ్రీ దేవి కమిటీ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా అన్ని జాగ్రత్తలు చేస్తున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు, రంగస్థల వైభవం అన్నీ కూడా దినదినం కూడా అభివృద్ధి చెందుతున్నాయి. కాబట్టి అమ్మవారిని పూజించిన వారికి సంపూర్ణ ఆరోగ్యంతో సుఖంగా బ్రతుకుతారు. జై భవాని.